ఇక్కడ ఇక్కడ మన
ఓకేనా? మళ్ళీ ఏదో నా తరపున ఏదో చిన్నక్కగా చేస్తానా, ఓకేనా? అక్క అని ఫోన్ చేసినావు.
ఇంచర్ల
నేను ఆ రోజు తెలిసిన రోజే వద్దాం అనుకున్నా కానీ మహబాద్ పంపించారు కదా నన్ను.
రమేష్ అన్న
ఆ? మీ అక్కని మహబాద్ గంట దూరం ఎందుకు పంపించారు మరి?
మేము బతుకుతున్నాం బతుకు నాకు తెలియదు.
బతుకుతావు బంగారు, ఏడవద్దు. రమేష్ అన్న, రమేష్ అన్న ఇటు చూడు, ఏమన్నా అవసరం ఉంటే మళ్ళీ నాకు ఫోన్ చేయి. అట్లా బతకను ఇట్లా అన్నా నాకు ఏడవద్దు నువ్వు, ఓకేనా?
అదే సరే.
సంతోషంగా ఉంటా అక్క అని చెప్పు నాకు. రమేష్ అన్న, ఇగో నే నేను వంద
ఉమ్, మనకు ధైర్యంగా ఉన్నా మళ్ళా.
ఏ నువ్వు ఆ ధైర్యాన్ని కోల్పోవద్దు.
సంవత్సరాలు ఉంటానా?
ఇప్పటిదాకా నీ ధైర్యాన్ని చూసి మేమే ఇదైనాం.
రమేష్ అన్న, నేను వంద సంవత్సరాలు బతకడానికి వచ్చిందా చెప్పు?
అదే
నేను వంద సంవత్సరాలు ఉంటుందా మరి మీ అక్క?
అదే.
అందరు ఒక రోజు ముందు ఒకరు వెనుక, అంతేనా? ఇగో ఈ రోజు నీకోసం మేము అందరం వచ్చినాం, అవునా? బంధం బంధుత్వం అనేది మనకు గొప్ప, అంతే, ఓకేనా? ఉన్నన్ని రోజులు ఎంతకాలం గొప్ప ఉన్నామన్నది కాదు, ఎంత గొప్పగా ఉన్నదమన్నదే ఉండాలి. ఆ? కానీ నువ్వు ధైర్యాన్ని మాత్రం అస్సలు చెడొద్దు, ఓకేనా? మంచిగా బయట తిరుగు, ఫోన్ చెయ్యి. ఆ? ఇంకేదన్నా అవసరం ఉన్నా అక్క నాకు అవసరం ఉన్నది అక్క అని చెప్పు నాకు. కానీ ధైర్యం అస్సలు చెడొద్దు, ఓకేనా? టైంకి తిని నువ్వు నీళ్లు మాత్రం బాగా తాగు. ఇప్పుడు నలభై కేజీలకు వచ్చినావంటే నువ్వు ఇంకొక
ఆల్రెడీ నువ్వు దాన్ని జయించినట్టే, అది నీకు పెద్ద లెక్క కాదు. నీకు నీకు తేడా.
జాయింట్ ఉంటుంది కదా, చుట్టూ జాయింట్ కాబట్టి ఏమైందంటే ఒక రెండు కుట్లు చిన్నప్పుడు రెండు ఊడిపోయినాయి. ఊడిపోయి చిన్న తుడు రాయిగో కూర్చుంది కొంచెం అది ఊడిపోయి అది అల్ల నుంచి వెళ్ళి కొంచెం నీరు లెక్క బయటకు వచ్చి పేగులకు ఇన్ఫెక్షన్ అయింది. ఇక అట్లా అయ్యి అది ఐదో తారీఖు నుండి స్టార్ట్ అయింది అక్క మాకు.
నీకు కడుపుల నొప్పి బాగా లేస్తుందా రమ్మ?
డిసెంబర్ ఐదు తారీఖు స్టార్ట్ అయింది. ఆరు ఏడు నాడు కౌంటింగ్ రోజు కూడా నేను అంత హుషారు, అంటే అందరు జనరల్గా ఉంటే ఎట్లుంటారో నేను అట్లే ఉన్నా. ఏడో తారీఖు సాయంత్రం కౌంటింగ్ అయిపోయింది, అందరం వచ్చినాం. ఇంటికి వచ్చినాక అయిపోయినా కొంచెం నొప్పి లేచినట్టు అనిపించింది. నొప్పి లేస్తే ఇక ఎమర్జెన్సీ టాబ్లెట్ అది ఒకటి వేసుకున్నా. ఎనిమిది ఆరు ఇక నైట్ రెండు గంటలకు విపరీతమైన నొప్పి లేచింది.
మన మన ఆ, మన
అంటే అప్పటికే ఇన్ఫెక్షన్ బాగా అయిపోయింది లోపల.
ఉమ్,
ఆ నీరు అయింది ఒక లీటర్ రెండు లీటర్ల వాటర్ లోపల అయిపోయినాయి ఇక కడుపు పేగులల్లో, అవి బయటికి పోలేవు కాదు.
ఉమ్,
ఇక అది మోషన్ ద్వారా వచ్చి డైరెక్ట్ మోషన్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ రంధ్రం నుంచి మోషన్ రంధ్రం పడ్డది కాబట్టి అది మొత్తం బయటకు వచ్చి లోపల మొత్తం ఈ పెద్ద పేగులు చిన్న పేగులు కానీ మొత్తం ఇన్ఫెక్షన్ అయింది.
ఉమ్, ఉమ్.
ఇక తర్వాత ఇక అట్లనే సెల్లు ఉండే అది వీడియో లోపల పేగులు
ఆ.
అట్లా ఇక పేగులకు చిన్న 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 కురుపులు లెక్క అయింది.
ఇప్పుడు మోషన్ ఫ్రీ ఉందా మెడిసిన్?
ఇప్పుడు ఆడ గడ్డ లెక్క అయింది.
నువ్వు వాటర్ బాగా తాగు.
అది ఒక రెండు మూడు రోజులకే గడ్డ అయ్యి అది అల్ల నుంచి లోపల నుంచి పోయి మోషన్ పేగు బంద్ చేసింది మొత్తం.
ఇంట్లో మంచిగా వచ్చింది
ఇక మోషన్ వచ్చలేదు. ఇక ఐదు తొమ్మిది ఏడు తారీఖు ఎనిమిది తారీఖు తొమ్మిది
ఆ.
ఈ సైడ్.
పది.